నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు గోరుచిక్కుడు కోడిగుడ్డు కూర చేసుకుందాము. ముందుగా కాలు కిలో వరకు గోరుచిక్కుడు తీసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఈ మూడింటిని ఇలా సన్నని ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. తరిగి పెట్టుకున్న వాటిని పక్కన పెట్టుకుని కూర కోసం పొడి మసాలా తయారు చేసుకోవాలి. పొడి మసాలా కోసం గుప్పెడు ఎండు కొబ్బరి, 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాల పొడి తీసుకోవాలి. ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా పొడి తయారు చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పొడిని బరకగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా వీలైనంత మెత్తగా చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొద్దిగా పచ్చిమిర్చి, గోరుచిక్కుడు, ఉల్లిపాయ ముక్కలు వేసి బరకగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. రోలు ఉన్న వాళ్ళు మిక్సీలో కాకుండా రోట్లో వేసుకుని బరకగా దంచుకుంటే కూర ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఈ మాత్రం బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ గోరుచిక్కుడు ముక్కలని వీలైనంత బరకగా మిక్సీ పట్టుకునేందుకు ట్రై చేయండి. మెత్తని పేస్ట్లా మాత్రం అసలు చేసుకోకూడదు. మిగిలిన గోరుచిక్కుడు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న గోరుచిక్కుడు మిశ్రమాన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ గోరుచిక్కుడుని వీలైనంత వరకు బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్లో మాత్రం చేసుకోవద్దు. చూస్తున్నారు కదండి, ఈ మాత్రం బరకగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న గోరుచిక్కుడు మిశ్రమాన్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. గోరుచిక్కుడు మిశ్రమాన్ని ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని కూర మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అందులో వేసుకోవాలి.
ఇప్పుడు కూర మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని కూరని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నానండి, కూర ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు అసలు ఉడికించకూడదు. విజిల్ మొత్తం పోయేలోపు ఒక గిన్నె తీసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలిపిన తర్వాత 3 కోడిగుడ్లను అందులో వేసుకోవాలి. మనము ఆమ్లెట్ కోసం కలుపుకుంటాం కదండి, అదేవిధంగా ఈ కోడిగుడ్లని బాగా కలుపుకోవాలి. ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని కూరని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, ఒక విజిల్కే కూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి మసాలాని అందులో వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కూర మొత్తాన్ని అందులో ఉన్న తేమ మొత్తం పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూరలో ఉన్న తేమ మొత్తము పోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని కూడా అందులో వేసుకోవాలి. కోడిగుడ్డు వేసిన తర్వాత కూర మొత్తాన్ని ఒకేసారి కలిపేయకూడదు. కొద్దిగా గ్యాప్ ఇస్తూ కూరను అటు ఇటు నెమ్మదిగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కోడిగుడ్డు మిశ్రమము అంటుకుపోకుండా 2 నుంచి 3 నిమిషాల వరకు కూరని ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కోడిగుడ్డులోని పచ్చివాసన మొత్తం పోయి కూర రెడీ అయిపోతుంది. ఈ గోరుచిక్కుడు కోడిగుడ్డు కూర వేడివేడి అన్నంతో పాటు చపాతీలకి కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకో టేస్టీ వంటతో కలుద్దాం. బాయ్ అండి.